Jangaon D C C అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కృషితో జనగామ నియోజకవర్గ ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని యూత్ కాంగ్రెస్ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు చెట్కూరి కమలాకర్ యాదవ్ అన్నారు. ఇచ్చిన హామీలు విడతల వారీగా ప్రజలకు అమలు చేస్తూ చిత్తశుద్ధి చాటుకున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ అని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
సుమారు డెబ్బై నుంచి ఎనభై శాతం ఇప్పటి వరకు సంక్షేమాలు అందించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున గర్వంగా చెప్పుకుంటా ఉన్నాము. మిగతా ఏదైతే పది ఇరవై శాతం ఉందో ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలానికి మాకు అవకాశం ఇచ్చింది కాబట్టి మిగతా ఈ మూడున్నర సంవత్సరాల్లో మిగతా ఏమైనా ఉంటే పెండింగ్ ఉంటే కూడా అవి పూర్తి చేస్తామని తెలియజేస్తూ మరొకసారి జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాము. మీ అనుచరులకు చెప్పండి, నాలుగు మండలాల్లో ఉన్నటువంటి అనుచరులకు చెప్పండి, ఇచ్చింది ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది సుమారు ఈ నాలుగు మండలాల పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల వరకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో జనగామ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే భువనగిరి పార్లమెంటు సభ్యులు యువ నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయడం జరిగింది తప్ప పల్లా రాజేశ్వరరెడ్డి కష్టం లేదు, ఇక్కడ పల్లా రాజేశ్వరరెడ్డి ఇక్కడ నొప్పి వచ్చింది ఏం లేదు, పల్లా రాజేశ్వరరెడ్డి చేసిన కృషి ఏం లేదని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. అలాంటి అర్ధరహితమైన మాటలు మాట్లాడితే ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము.